ఒకటవది, కాగ్నిషన్ అనే పదం కాగ్నిటియో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. అయితే దాని అర్థం? కాగ్నిషన్ అనే పదం కాగ్నిటియో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. అయితే దాని అర్థం? ఆన్సర్ ఆప్షన్ సి జ్ఞానం. కాగ్నిటియో అంటే లాటిన్ భాషలో జ్ఞానం అని అర్థం. Option C. రెండవది, సంజ్ఞానం పరంగా వాస్తవానికి కల్పనలకు తేడా తెలియక ఊహల్లో ఉండే దశ. సంజ్ఞానం ప్రకారం వాస్తవానికి కల్పనలకు తేడా తెలియక ఊహల్లో ఉండే దశ. ఆన్సర్ ఆప్షన్ బి పూర్వ బాల్య దశ. వీళ్ళకి ఊహించుకునే పరంగా వాస్తవానికి కల్పనలకి తేడా తెలియదు. ఉత్తర బాల్య దశకి ఇది ఓకే అవుతుంది. మూడవది, ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వక జ్ఞానాన్ని ఇవ్వటమే డాష్ అంటారు. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వక జ్ఞానాన్ని ఇవ్వటమే డాష్ అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రత్యక్షము. ఈ ప్రత్యక్షానికి సరైన నిర్వచనం ఇది. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వక జ్ఞానాన్ని ఇవ్వటమే ప్రత్యక్షము అంటారు. Answer option A. నాలుగవది, ప్రత్యక్షం ప్రకారం ఒకదానికి ఒకటి దగ్గరగా ఉండే విషయాలను ఒక దగ్గరికి తీసుకురావడం ఏ నియమం? ప్రత్యక్షం ప్రకారం ఒకదానికి ఒకటి దగ్గరగా ఉండే విషయాలను ఒక దగ్గరికి తీసుకురావడం ఏ నియమం? ఆన్సర్ ఆప్షన్ బి సామీప్య నియమం. ఒకదానికి ఒకటి దగ్గరగా ఉండే విషయాన్ని తీసుకురావడం సామీప్య నియమం. అలా కాకుండా ఒకేలాంటి విషయాల్ని ఒక దగ్గర పెట్టడం అయితే సామ్య నియమం. ఇక్కడ సామీప్య నియమం అంటే ఒక 4 బాక్సుల్లో ఫస్ట్ 3 బాక్సులకి రెండేసి గీతలు ఉంటే నాలుగో బాక్సులో ఒక గీత ఉంటే మనం అదే చూస్తాం. ఈ రెండు సామీప్య నియమం ప్రకారం ఇచ్చినట్లు. అలా కాకుండా సామ్య నియమం అంటే 3 త్రిభుజాలు, 3 చతురస్రాలు, 3 వృత్తాలు ఇలా మూడుని ఆధారంగా చేసుకుని ఇచ్చేవి. ఐదవది, రమ్య ఒక పటంలో ఒకసారి పూలకుండిని ఇంకోసారి 2 ముఖాలను చూస్తుంది. ఒకేసారి 2 రకాల బొమ్మలు చూడలేకపోతున్నది. ఇది ఏ నియమం? రమ్య ఒక పటంలో ఒకసారి పూలకుండీని ఇంకోసారి 2 ముఖాలని చూస్తుంది. ఒకేసారి 2 రకాల బొమ్మలు చూడలేకపోతున్నది. ఇది ఏ నియమం? ఆన్సర్ ఆప్షన్ సి ఆకృతి క్షేత్ర సంబంధ నియమం. ఆకృతి క్షేత్ర సంబంధ నియమంలో ఆకృతి మనం చూసే ఆకారం చూస్తే వెనుకన్న క్షేత్రాన్ని సరిగ్గా చూడలేం, క్షేత్రాన్ని చూస్తే ఆకృతిని సరిగ్గా చూడలేం. ఉదాహరణకి ఎగిరే పక్షులను చూస్తే వెనుకున్న ఆకాశాన్ని బ్లర్ అయిపోతుంది. అది వెనుకున్న ఆకాశం క్షేత్రం, మనకి ఎగిరే పక్షి కనబడుతుంది కదా, అది ఆకృతి అని అర్థం. ఇది ఆకృతి క్షేత్ర సంబంధ నియమం ప్రకారం పూలకుండి మొక్కలను ఒకేసారి చూడలేం, వేరువేరుగా చూడగలం. ఆరవది, ప్రచోదనం లేకుండా ఏదైనా వస్తువు ఉన్నట్లు అనిపిస్తే అది. ప్రచోదనం లేకుండా ఏదైనా వస్తువు ఉన్నట్లు అనిపిస్తే అది. ఆన్సర్ ఆప్షన్ బి విభ్రమ. ప్రచోదనం లేకుండా వస్తువు ఉన్నట్లు అనిపిస్తే అది విభ్రమ. ప్రచోదనం ఉండి ఒక వస్తువు వేరేలా కనిపిస్తే అది భ్రమ. ఇక్కడ భ్రమ విభ్రమకి తేడా తెలియాలి. ఏడవది, భావన గూర్చి సరికానిది. భావన గూర్చి సరికానిది.
ఆన్సర్ ఆప్షన్ ఏ, ఒకే ఉద్దీపనకు భావన ఏర్పడవచ్చు. ఇది తప్పు. మిగతా రెండు సరిపోయాయి. వ్యక్తి మానసిక వికాసంలో భావనోద్భవం ఒకటి, జ్ఞానేంద్రియాలు స్పృశించే భావనలు మూర్త భావనలు. కానీ ఆప్షన్ ఏ ఒకే ఉద్దీపనకు భావన ఏర్పడదు. ఇక్కడ భావన ఏర్పడాలంటే ఒకేలాంటి ఉద్దీపనలు తరచుగా వస్తూ ఉంటే వాటిని సాధారణీకరణ చేసుకొని ఒక భావన ఏర్పడుతుంది. కాబట్టి ఒకే ఉద్దీపనకు భావన అనేది ఏర్పడదు. ఎనిమిదవది, పిల్లలు ప్రాథమిక రంగు భావనలను గుర్తించే వయసు సంవత్సరాల్లో. పిల్లలు ప్రాథమిక రంగు భావనలని గుర్తించే వయసు సంవత్సరాల్లో. ఆన్సర్ ఆప్షన్ బి 3 నుంచి 5. పిల్లలు ప్రాథమిక రంగులైన ఆర్బీజీ రెడ్, బ్లూ, గ్రీన్ను 3 నుంచి 5 సంవత్సరాల వయసులో బాగా గుర్తించగలరు. తొమ్మిదవది, మానవ మనుగడకు మూలము మన ఆలోచనలే అని చెప్పినది. మానవ మనుగడకు మూలము మన ఆలోచనలే అని చెప్పినది. ఆన్సర్ ఆప్షన్ ఏ డెకార్టే. మానవ మనుగడకు మూలం మన ఆలోచనలే అని చెప్పింది డెకార్టే. మనిషిని డిఫరెంట్గా చేసింది కూడా ఈ ఆలోచనలే. నెక్స్ట్ బిట్ 10వది, ఈ రకమైన ఆలోచనల్లో సహజత్వం బాగా కనిపిస్తుంది. ఈ రకమైన ఆలోచనల్లో సహజత్వం బాగా కనిపిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ సి విభిన్న ఆలోచన. ఈ విభిన్న ఆలోచన గల వ్యక్తికి ఒరిజినాలిటీ, సహజత్వం అనేది బాగా కనబడుతుంది. ఏ విషయంపైనైనా భిన్నంగా కొత్తగా ఆలోచిస్తారు కాబట్టి అది ఒరిజినాలిటీ. 11వది, కిరణ్ తన స్నేహితులతో పెళ్లి అనే అంశం గురించి ఆలోచన మొదలుపెట్టినప్పుడు విందు భోజనాల గురించి ఆలోచిస్తే అది ఏ ఆలోచన? కిరణ్ తన స్నేహితులతో పెళ్లి అనే అంశం గురించి ఆలోచన మొదలుపెట్టినప్పుడు విందు భోజనాల గురించి ఆలోచిస్తే అది ఏ ఆలోచన? ఆన్సర్ ఆప్షన్ బి సంసర్గ ఆలోచన. ఈ సంసర్గ ఆలోచనలో ఒక ఆలోచన ఇస్తే దానికి అనుగుణంగా ఉన్న ఆలోచనలన్నీ మెదడులో వస్తాయి. దీన్నే సంసర్గ ఆలోచన అంటారు. 12వది, ఇది క్లిష్టతరమైన ఆలోచన. ఇది క్లిష్టతరమైన ఆలోచన. ఆన్సర్ ఆప్షన్ ఏ భావాత్మక ఆలోచన. భావాత్మక ఆలోచన లేదా అమూర్త ఆలోచన అనేది చాలా క్లిష్టతరమైన ఆలోచన. మిగతా ఆలోచనలతో పోలిస్తే ఇందులో లీనమైపోయి క్లిష్టంగా ఆలోచించాలి కాబట్టి ఇది భావాత్మక ఆలోచన. ఎక్కువగా శాస్త్రవేత్తలు, రకరకాల కళాకారుల్లో ఈ ఆలోచన ఉంటుంది. 13వది, ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని తెలిపినది. ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని తెలిపినది. ఆన్సర్ ఆప్షన్ సి గేట్స్. ఉద్దేశపూర్వక పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని తెలిపిన వ్యక్తి గేట్స్. Answer option C. 14వది, సృజనాత్మకత గురించి సరికానిది. సృజనాత్మకత గురించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ సి ఇది గమ్య నిర్దేశక సమైక్య ఆలోచన. ఇది తప్పు. ఇది గమ్య నిర్దేశక విభిన్న ఆలోచన. మిగతా మూడు సరిపోయాయి. సృజనాత్మకత సార్వత్రికమైనది, ఇది ఎల్లప్పుడూ నవ్యతతో కూడుకున్నది, ఇది ప్రజ్ఞతో కొంత ముడిపడి ఉంది. 15వది, వల్లాస్ సృజనాత్మకత దశలు వరుసగా గుప్త దశ, అంతర్దృష్టి, సన్నాహ దశ, నిరూపణ దశలను వరుస క్రమంలో పెట్టగా.
ఆన్సర్ ఆప్షన్ సి 3, 1, 2, 4. అంటే మొదట సన్నాహ దశ, తర్వాత గుప్త దశ, తర్వాత అంతర్దృష్టి దశ, తర్వాత నిరూపణ దశ. 16వది, మిన్నెసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివ్ థింకింగ్లో ఎన్ని రకాల పరీక్షలు ఉంటాయి? మిన్నెసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివ్ థింకింగ్లో ఎన్ని రకాల పరీక్షలు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ డి 10 రకాల పరీక్షలు. ఈ మిన్నెసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివ్ థింకింగ్లో 10 రకాల పరీక్షల్ని ఈ మిన్నెసోటా విశ్వవిద్యాలయంలో మిన్నెసోటా అనే వ్యక్తి రూపొందించారు. 17వది, అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ అని చెప్పినది. అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ అని చెప్పినది. ఆన్సర్ ఆప్షన్ ఏ టర్మన్. అమూర్త ఆలోచనీయ శక్తియే ప్రజ్ఞ అని చెప్పింది టర్మన్. 18వది, మానసిక వయసు అనే భావన మొట్టమొదటిగా సూచించినది. మానసిక వయసు అనే భావన మొట్టమొదటిగా సూచించినది. ఆన్సర్ ఆప్షన్ బి బినే. ఈ బినే ఆయన ప్రజ్ఞ గురించి, మానసిక వయసు గురించి ఫ్రాన్స్ దేశంలో చాలా ఎక్కువగా కష్టపడిన మొట్టమొదటి వ్యక్తి. ఈయన ఫ్రెంచ్ దేశస్థుడు, అదే ఫ్రాన్సు. 19వది, టర్మన్ మెర్రల్ ప్రకారం బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి. టర్మన్ మెర్రల్ ప్రకారం బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి. ఆన్సర్ ఆప్షన్ బి 20 నుంచి 50. 20 నుంచి 50 ఉంటే వాళ్ళు బుద్ధిహీనులు అనే లెక్క. 20వది, టర్మన్ మెర్రల్ ప్రకారం అత్యున్నత ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? టర్మన్ మెర్రల్ ప్రకారం అత్యున్నత ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 130 నుంచి 150. 130 నుంచి 150 ఉంటే అత్యున్నత ప్రజ్ఞావంతులు, 150 దాటితే ప్రతిభావంతులు. ఇక్కడ టర్మన్ మెర్రల్ ప్రకారం ఈ యొక్క పట్టిక చూడండి. 20 కంటే తక్కువ తక్కువ మూడులు, 20 నుంచి 50 బుద్ధిహీనులు, 50 నుంచి 70 అల్పబుద్ధులు, 70 నుంచి 90 తెలివి తక్కువ వారు, 90 నుంచి 110 సగటు ప్రజ్ఞావంతులు, 110 టు 130 ఉన్నత ప్రజ్ఞావంతులు, 130 నుంచి 150 అత్యున్నత ప్రజ్ఞావంతులు, 150 కంటే ఎక్కువ మేధావులు, ప్రతిభావంతులు. వీటి యొక్క పర్సంటేజ్ కూడా మనం కంపల్సరీగా తెలుసుకోవాలి. అత్యధికంగా ఉండే జనాభా శాతం అయితే సగటు ప్రజ్ఞావంతులు 90 నుంచి 110. 21, మొట్టమొదటి బీనే సైమన్ ప్రజ్ఞామాపని ఎన్ని సంవత్సరాల వయసు వారిని పరీక్షించింది? మొట్టమొదటి బీనే సైమన్ ప్రజ్ఞామాపని ఎన్ని సంవత్సరాల వయసు వారిని పరీక్షించింది? ఆన్సర్ ఆప్షన్ బి 3 నుంచి 13. 3 నుంచి 13 సంవత్సరాల వయసు వారిని ఈ బీనే సైమన్ ప్రజ్ఞామాపని పరీక్షించింది ఫ్రాన్స్ దేశంలో. 22, రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిక్స్ ఏ రకమైన పరీక్ష కాదు? రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిక్స్ ఏ రకమైన పరీక్ష కాదు? ఆన్సర్ ఆప్షన్ డి నిష్పాదన పరీక్ష. ఇది నిష్పాదన పరీక్ష కాదు. ఇది సామూహికంగా పరీక్షించే పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, అశాబ్దిక పరీక్ష. ఇక్కడ పేపర్ పెన్సిల్ అయ్యుండి అశాబ్దిక అంటే డౌట్ ఉండొద్దు. పేపర్ పెన్సిల్ అంటే బొమ్మలు ఇచ్చి బొమ్మలు నింపడం కూడా ఉంటుంది కాబట్టి అశాబ్దిక అంటే చదువు రాని వారికి కూడా ఈజీగానే ఉంటుంది.
23వది, ఆర్మీ ఆల్ఫా పరీక్ష ఏ రకం కాదు? ఆర్మీ ఆల్ఫా పరీక్ష ఏ రకం కాదు? ఆన్సర్ ఆప్షన్ ఏ, శక్తి పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష శక్తి పరీక్ష కాదు, ఇది వేగ పరీక్ష. అంటే దీనికంటూ కొంత టైం ఉంటుంది, ఆ టైంలోగానే ఫిల్ చేయాలి. ఇది పేపర్ పెన్సిల్ పరీక్ష, సామూహిక పరీక్ష. నెక్స్ట్ బిట్ 24, ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతకర్త. ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతకర్త. Answer option C, Spearman. Spearman ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతకర్త. టర్మన్, బీనే, స్టర్న్ ఏకకారక సిద్ధాంతకర్తలు. థారన్ డైక్ బహుళకారక సిద్ధాంతకర్త. లూయి థర్స్టన్ సామూహికారక సిద్ధాంతకర్త. లాస్ట్ బిట్ 25th, ప్రజ్ఞలో విషయాలను అంశ విశ్లేషణ అను సాంఘిక శాస్త్ర పద్ధతిలో పరిశోధించి మూడు విశేషకాలను రూపొందించింది. ప్రజ్ఞ విషయంలో అంశ విశ్లేషణ అను సాంఘిక శాస్త్ర పద్ధతిలో పరిశోధనలు గావించి మూడు విశేషకాలను రూపొందించింది. Answer option C, Guilford.
ఇవి ఫస్ట్ టాపిక్ నుంచి 25. ఇప్పుడు సెకండ్ టాపిక్ నుంచి మరొక 20 ఇప్పుడు ఇదే వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇవి కూడా చూడండి.
ఒకటవది, ప్రజ్ఞ పరీక్ష కోసం CAVD అనే పరీక్ష రూపొందించింది. ప్రజ్ఞ పరీక్ష కోసం CAVD అనే పరీక్ష రూపొందించింది ఎవరు? Answer option B, Thorndike. Thorndike అనే శాస్త్రవేత్త బహుళకారక ప్రజ్ఞ సిద్ధాంతంలో ఈ CAVD అనే రూపొందించారు. C అంటే కంప్లీషన్, వాక్యపూరణము. A అంటే అర్థమెటిక్, గణితము. V అంటే వొకాబులరీ, పదజాలము. D అంటే డైరెక్షన్ ఫాలోయింగ్. ఈయన చెప్పిన సిద్ధాంతంలో CAVD అనే పరీక్షలతో ప్రజ్ఞా పరీక్షను నిర్వహిస్తారు. రెండవది, ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత. ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత. Answer option A, Louis Thurstone. Louis Thurstone అనే శాస్త్రవేత్త ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే గ్రంథాన్ని రచించారు. ఇక్కడ మనం గ్రంథాలు, వాళ్ళ దేశాలు, వాళ్ళ గురించి వాళ్ళు ఏం చదువుకున్నారో కూడా మనం కంపల్సరీగా నేర్చుకోవాలి. మూడవది, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గురించి సరికానిది. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గురించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ డి, మొత్తం 5 + 5 + 6 కారకాల సంయుక్త ప్రభావమే ప్రజ్ఞ అని గిల్ఫర్డ్ అభిప్రాయం. ఇది తప్పు. మొత్తం 5 × 5 × 6 = 150 కారకాల సంయుక్త ప్రభావమే ప్రజ్ఞ అని గిల్ఫర్డ్ అభిప్రాయం. మిగతా మూడు సరిపోయాయి. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం దీనిని గిల్ఫర్డ్ రూపొందించారు. అంశ విశ్లేషణ ఆధారంగా మూడు విశేషకాలను రూపొందించారు. మూడు విశేషకాలలో విషయాల్లో 5, ప్రచాలకాల్లో 5, ఉత్పత్తుల్లో 6 కారకాలు ఉంటాయి. ఇక్కడ ఆప్షన్ డి తప్పు. మొత్తం 5 + 5 + 6 కాకుండా 5 × 5 × 6 = 150 కారకాల సంయుక్త ప్రభావమే ప్రజ్ఞ అని గిల్ఫర్డ్ అభిప్రాయం. నాలుగవది, ప్రజ్ఞలో 7 రకాల మానసిక సామర్థ్యాలు ఉన్నట్లు కనుగొన్న సిద్ధాంతకర్త. ప్రజ్ఞలో 7 రకాల మానసిక సామర్థ్యాలు ఉన్నట్లు కనుగొన్న సిద్ధాంతకర్త.
Answer option A Louis Thurstone. Louis Thurstone అనే శాస్త్రవేత్త మానసిక సామర్థ్యాల మీద ప్రయోగాలు చేసి 7 రకాల మానసిక సామర్థ్యాలు ఉంటాయని కనుగొన్నారు. ఐదవది, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం సామాజిక దార్శనికుడు ఏ ప్రజ్ఞకు చెందినవారు? బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం సామాజిక దార్శనికుడు ఏ ప్రజ్ఞకు చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ సి తార్కిక ప్రజ్ఞ. సామాజిక దార్శనికుడు అంటే సమాజం గురించి ముందు చూపు చూసేవాడు. ఇతనికి ఎంతైనా విభిన్నమైన తెలివితేటలు ఉండాలి కాబట్టి తార్కిక ప్రజ్ఞ. ఆరవది, అయోధ్య రామాలయ విగ్రహకర్త చెక్కడానికి ముందే విగ్రహాన్ని ముందే ఊహించుకుంటే అది ఏ రకమైన ప్రజ్ఞ? అయోధ్య రామాలయ విగ్రహకర్త చెక్కడానికి ముందే విగ్రహాన్ని ముందే ఊహించుకుంటే అది ఏ రకమైన ప్రజ్ఞ? ఆన్సర్ ఆప్షన్ బి ప్రాదేశిక ప్రజ్ఞ. ప్రాదేశిక ప్రజ్ఞ అంటే 3D type ఆలోచనల్ని ముందే మన మనసులో నిమగ్నం చేసుకోవడం. అంటే బొమ్మ కంటే ముందు అమూర్త భావనలకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేది ఈ ప్రజ్ఞ, ప్రాదేశిక ప్రజ్ఞ. ఏడవది, దామోదర్ మెండుగా ఆత్మభావన కలిగిన వ్యక్తి అయితే అతనిలో గల ప్రజ్ఞ ఏ రకం? దామోదర్ మెండుగా ఆత్మభావన కలిగిన వ్యక్తి అయితే అతనిలో ప్రజ్ఞ ఏ రకం? ఆన్సర్ ఆప్షన్ సి అంతర వ్యక్తిగత ప్రజ్ఞ. అంతర వ్యక్తిగత ప్రజ్ఞ అంటే మన గురించి మనకి పూర్తిగా అవగాహన కలిగి ఉన్న ప్రజ్ఞ. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, వైయక్తిక భేదాలను మొట్టమొదటిగా శాస్త్రీయంగా పరిశీలించినది. వైయక్తిక భేదాలను మొట్టమొదటిగా శాస్త్రీయంగా పరిశీలించినది. Answer option D Francis Galton. వైయక్తిక భేదాలను క్రీస్తు పూర్వమే ప్లేటో, తరువాత రూసో, తరువాత జాన్ డ్యూయి పరిశీలించిన శాస్త్రీయంగా పరిశీలించిన మొట్టమొదటి వ్యక్తి ఫ్రాన్సిస్ గాల్టన్, ఆప్షన్ డి. తొమ్మిదవది, జాన్ పియాజేది ఏ దేశం? జాన్ పియాజేది ఏ దేశం? Answer option D Switzerland. ఈ జాన్ పియాజే స్విట్జర్లాండ్ దేశానికి సంబంధించిన ఆయన సంజ్ఞానాత్మక వికాసం గురించి మొట్టమొదటిగా పరిశీలించిన వ్యక్తి. ఈయన సైకాలజీలో ఒక పెద్ద మైలురాయిగా సంజ్ఞానాత్మక వికాసాన్ని పేర్కొంటారు. నెక్స్ట్ బిట్ 10వది, సంజ్ఞానాత్మక వికాసం గూర్చి సరికానిది ఏది? సంజ్ఞానాత్మక వికాసం గూర్చి సరికానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఇది పిల్లల వికాసము అభ్యాసము గూర్చి వివరిస్తుంది. ఇది తప్పు. మిగతా మూడు సరిపోయినాయి. ఈ సంజ్ఞానాత్మక వికాసం గురించి మొదటిగా అధ్యయనం చేసింది జాన్ పియాజే, రైటు. రెండవది, ఇది పిల్లల్లో జరిగే మానసిక వికాసం గురించి వివరిస్తుంది, సరిపోయింది. మూడవది, ఇది పిల్లల వికాసము అభ్యాసం గురించి వివరిస్తుంది, ఇది తప్పు. ఇది పిల్లల వికాసం గురించి మాత్రమే వివరిస్తుంది, అభ్యాసం గురించి వివరించదు. నాలుగవది, పిల్లల ప్రతి దశలో నిర్దిష్ట ప్రవర్తనాంశాలు ఉంటాయని చెప్తుంది, ఇది కూడా సరిపోయింది. ఆప్షన్ సి తప్పు. అభ్యాసం గురించి వివరిస్తుంది అన్నది ఇక్కడ తప్పు. అభ్యాసం గురించి ఇది అసలు వివరించదు, ఓన్లీ వికాసం గురించి మాత్రమే వివరిస్తుంది. 11వది, పియాజే ప్రకారం వస్తు స్థిరత్వ భావన కనిపించే దశ. పియాజే ప్రకారం వస్తు స్థిరత్వ భావన కనిపించే దశ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇంద్రియ చాలక దశ.
ఇంద్రియ చాలక దశలో వస్తు స్థిరత్వ భావన ఉంటుంది. అంటే ఏదైనా వస్తువు పోయినా అది ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది అనే భావనే వస్తు స్థిరత్వ భావన. 12వది, పియాజే ప్రకారం అంతర్బుద్ధి ఆలోచన దశ వయసు సంవత్సరాల్లో. పియాజే ప్రకారం అంతర్బుద్ధి ఆలోచన దశ వయసు సంవత్సరాలలో. ఆన్సర్ ఆప్షన్ బి 4 నుంచి 7. ఇక్కడ పూర్వ ప్రచాలక దశలోన రెండు దశలు ఉన్నాయి. అందులో రెండవ దశ అంతర్బుద్ధి ఆలోచన దశ కాబట్టి 4 నుంచి 7 సంవత్సరాలు. 13వది, పియాజే ప్రకారం ఇతరుల దృష్టితో చూడడం ప్రారంభమయ్యే దశ. పియాజే ప్రకారం ఇతరుల దృష్టితో చూడడం ప్రారంభమయ్యే దశ. ఆన్సర్ ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశలోనే ఇతరుల దృష్టితో చూడడం ప్రారంభమవుతుంది. అదే ఇతరుల దృష్టిలో చూడడం బాగా ఎక్కువగా వచ్చేదైతే అమూర్త ప్రచాలక దశలోన. 14వది, పియాజే ప్రకారం కార్యకారణ సంబంధాల గురించి ఆలోచించగలిగే దశ. పియాజే ప్రకారం కార్యకారణ సంబంధాల గురించి ఆలోచించగలిగే దశ. ఆన్సర్ ఆప్షన్ డి అమూర్త ప్రచాలక దశ. అమూర్త ప్రచాలక దశలో కార్యకారణ సంబంధాల గురించి చాలా బాగా చక్కగా ఆలోచిస్తారు, మెచ్యూరిటీగా ఎక్కువ పరిపక్వతతో ఆలోచిస్తారు. 15వది, రాము పక్షికి జంతువులకి మధ్య భేదాలను గుర్తించడం మొదలెట్టాడు. అయితే ఈయన పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నాడు? రాము పక్షికి జంతువులకి మధ్య భేదాలను గుర్తించడం మొదలెట్టాడు. అయితే ఈయన పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నాడు? ఆన్సర్ ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశలో మాత్రమే ఈ భేదాలను గుర్తిస్తారు. 16వది, పియాజే ప్రకారం ఏ దశ పిల్లలు దైనందిన జీవితపు మూల సూత్రాల గురించి చక్కగా ఆలోచించి అవగాహన చేసుకుంటారు? పియాజే ప్రకారం ఏ దశ పిల్లలు దైనందిన జీవితపు మూల సూత్రాల గురించి చక్కగా ఆలోచించి అవగాహన చేసుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి అమూర్త ప్రచాలక దశ. అమూర్త ప్రచాలక దశ పిల్లలు దైనందిన జీవిత మూల సూత్రాలు బాగా గుర్తిస్తారు. 17వది, అవిపర్యాత్మక భావన ఏర్పడే దశ. అవిపర్యాత్మక భావన ఏర్పడే దశ. ఆన్సర్ ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశలో అవిపర్యాత్మక భావన ఏర్పడుతుంది. ఇక్కడ మన టెక్స్ట్ బుక్లో అవిపర్యాత్మక భావన లోపం ఏర్పడే దశ అడుగుతాడు, అది పూర్వ ప్రచాలక దశ. ఇక్కడ లోపం అడగలేదు కాబట్టి మూర్త ప్రచాలక దశ. అక్కడ టెక్స్ట్ బుక్లో మనం వీటిని రివర్స్లో కూడా అడగొచ్చు, కాబట్టి చదివేటప్పుడే కొంచెం అవగాహనతో ఆలోచించి చదవాలి. అభిపర్యాత్మక భావన లోపం అయితే పూర్వ, లోపం కానిదైతే మూర్త ప్రచాలక దశ. 18వది, పదిలపరుచుకునే భావన లోపం స్పష్టంగా కనబడే దశ. పదిలపరుచుకునే భావన లోపం స్పష్టంగా కనబడే దశ. ఆన్సర్ ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశలో పదిలపరుచుకునే భావన లోపిస్తుంది.
అంటే రెండు గ్లాసుల్లో ఒకే రకమైన నీరుండి ఒకటి పొడవుగా ఉండి ఒకటి పొట్టిగా లావుగా ఉంటే పొడవుగా ఉన్న దాంట్లోనే ఎక్కువ నీరు ఉన్నాయి అనుకుంటారు. కానీ రెండు సమానమైన భావన వాళ్ళు సరిచూసుకోలేరు. ఇదే పరిధిలో పరుచుకునే భావన లోపం. 19వది, సరళ అనే అమ్మాయిని స్కూల్లో 1వ తరగతి జాయిన్ చేయాలనుకుంటుంది వాళ్ళ అమ్మ. అయితే ఆ సరళ పియాజే ప్రకారం ఏ దశకు చెందిన అమ్మాయి? సరళ అనే అమ్మాయిని స్కూల్లో 1వ తరగతి జాయిన్ చేయాలనుకుంటుంది వాళ్ళ అమ్మ. అయితే ఆ సరళ పియాజే ప్రకారం ఏ దశకు చెందిన అమ్మాయి? ఆన్సర్ ఆప్షన్ బి, పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశలో పిల్లలు 2 నుంచి 7 సంవత్సరాలు కాబట్టి 1వ తరగతి 6 లేదా 5 పూర్తయినాక తర్వాత 7 వరకు చేయొచ్చు కాబట్టి పూర్వ ప్రచాలక దశలో ఉన్నట్లు ఆ అమ్మాయి. 20వది, ప్రతి కార్యాన్ని తిరిగి చేయొచ్చు అనేది పియాజే ఏ రకమైన భావన? ప్రతి కార్యాన్ని తిరిగి చేయొచ్చు అనేది పియాజే ఏ రకమైన భావన? ఆన్సర్ ఆప్షన్ బి, అవిపర్యాత్మక భావన. అవిపర్యాత్మక భావన అంటే ప్రతి కార్యాన్ని తిరిగి చేయొచ్చు. దీని లోపమే పూర్వ ప్రచార దశలో కనబడుతుంది, మూర్త ప్రచాలక దశలో అంతమవుతుంది.